Audio Jungle. Audio Jungle.
నమస్కారం. ముందుగా ఎస్ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
ఓటేసి మన ఉన్న బాధ్యత మనం నెరవేరిస్తే రేపు మనకేం కావాలో అన్న బాధ్యతకి ఆయనకి మనం అవకాశం ఇచ్చినట్టు అవుతాం. అలాంటిది అదే కనుక మనం మనకి ఈ రోజు ఫ్రీగా అన్ని వస్తాయి, పదివేలు వస్తుంది, ఇరవై వేలు వస్తుంది, ముప్పై వేలు వస్తుంది, లక్ష కూడా రావచ్చు. కానీ అది ఎన్ని రోజుల వరకు నిలబడుతుంది? కానీ మనకు కావాల్సింది ఉపాధి. ఇక్కడ మీరు కింద చూస్తున్నది అంతా కూడా మన ఆడోళ్ళు, మన నియోజకవర్గం నుంచే అందరూ చేసింది, ముందుకెళ్తున్న విషయం. అది సెంట్రల్ నుంచి నేను నాకు అవగాహన వచ్చి నేను ఇక్కడ చేస్తున్నప్పుడు మనకు ఎంపీ గారే మనకు సహాయపడతారు అన్నప్పుడు మన గుర్తు గుర్తు. అలాంటిది మనకి టీడీపీ తెలియంది ఎవరికి లేదు. ఎప్పుడు హుద్హుద్ వచ్చిన దాన్ని బట్టి ఎంతగా ఇక్కడ మనం ఎంత కష్టపడ్డాం యాజ్ ఆ రైతుగా. రెండు ఐదు వేలు మనకి నోట్లోకి వెళ్తేనే కదా మనం ఈ నెక్స్ట్ రేపున్న మనం చూస్తాం. అలాంటిది ఈ రోజు రైతు లేకపోతే మనం రేపున్న మనం చూస్తాం. అలాంటిది ఈ రోజు రైతు లేకపోతే మనం తిండి ఎక్కడి నుంచి తింటాం, భోజనం ఎక్కడి నుంచి చేస్తాం? ఇతర దేశాల నుంచి మనం భోజనం తెప్పించుకుంటామా? ఎంత ఖర్చు ఎక్కువ అవుతుంది. అలాంటిది రైతుకు ఉన్న ఇంపార్టెన్స్ మనకి సెంట్రల్ నుంచి, అలాంటిది టీడీపీ మనకి కొణతాల రామకృష్ణ గారు కొన్ని కారణాల వల్ల ఆయన రాలేకపోయారు, ఆయనకి ఎన్నో మీటింగ్స్ ఉన్నాయి. అలాంటిది రేపు జనసేన నుంచి ఆయన గుర్తు గ్లాస్. అలాంటిది ఆయన మూడు సార్లు మినిస్ట్రీ చేశారు, మూడు సార్లు ఆయన మినిస్ట్రీ చేశారు. అంటే మనకి ఎలాంటి లీడర్స్ వస్తున్నారు? ఒక ఎక్స్పీరియన్స్ ఉన్న లీడర్స్ మనకు వస్తున్నప్పుడు మనం సెంట్రల్కి వెళ్ళక్కర్లేదు, మన గురించి ఆయనే ఇక్కడికి వచ్చారు. సీఎం గారని ఎవరికి తెలియంది, రాజ్యసభ, ఆయన రాజ్యసభ మెంబర్ అయ్యి ఈ రోజు మనం ఏదన్నా కోరుకుంటే రెండు రోజుల్లో జరిగే పనిని మనం స్వతహాగా చేసుకో. కృష్ణ గారు ఇవాళ రాలేకపోయారు ఈ సభకి, కానీ ఆయన చెల్లులుగా నేను ఈ రోజు మీ అందరి ముందున్నా ఆయనకి మనం ఓటేస్తాం. వేస్తామా? మనం కమలా గుర్తుకి, కమలా గుర్తుకి, గ్లాసుకి జై రమేష్ గారు, జై కొణతాల గారు. మన బాధ్యతలు మనం నెరవేరుస్తాం. రమేష్ గారికి రెండు మాటలు చెప్దామని కోరుకుంటున్నాను.
అట్లా.